జై గురుదత్త, శ్రీ గురుదత్త. మౌనం అంగీకార సూచకం కాదు, అలా అని పలాయనవాదానికి సంకేతము కాదు. అది స్వచ్ఛతకు నిదర్శనం, ప్రశాంతతకు చిహ్నం, నిశ్చలమైన ఆనందాన్ని అందించే ప్రక్రియ. మాట్లాడటం సులభమే, మాట్లాడకుండా ఉండటం అంత తేలిక కాదు. నిమిషాలు గంటలు మౌన నిద్రలో ఉండగలమా? బయటికి మౌనంగా ఉంటే సరిపోద్దు, లోపల కూడా నిశ్శబ్దంగా ఉండాలి. మనస్సు కూడా ఏ అధ్యయనం చేయకుండా ఉండాలి. అదే నిజమైన మౌనం. ఈ స్థితిని సాధనతో పెంచుకుంటూ ఉండాలి. ఈ ప్రయత్నంలో కాస్త పట్టుజారినా మనసు కోరికల సుడిగుండంలోకి నెట్టేస్తుంది. ఏవేవో మాట్లాడాలని చేస్తుంది. పెదవులపై ఉన్న మౌనం మనసు పొరల దాకా చేరుకోవాలి. అత్యున్నత మార్గం మౌనం. ఆధ్యాత్మిక సాధనకు మార్గమైతే జపాలు, తపాలు, కీర్తనల మాటేంటి? ఇవన్నీ దైవంపై మనసు కేంద్రీకరించడానికి ఉద్దేశించినవే. అయితే దైవత్వాన్ని మనస్ఫూర్తిగా అనుభవించడానికి మౌనం కన్నా మహత్తరమైన సాధన లేదని చెబుతుంది భగవాన్ రమణ మహర్షుల జీవితం. నువ్వంటే ఏమిటో తెలుసుకోకుండా జగత్తును తెలుసుకోవాలనుకుంటే అది నిన్ను చూసి వెక్కిరిస్తుంది. ముందు నీ మనసును చదువు, తర్వాత జగత్తును చూడు. అప్పుడే ప్రపంచమే ఆత్మ అవుతుంది, నీకు అవగతం అవుతుంది అంటారు భగవాన్ రమణులు. భగవద్ అన్వేషణలో ఎన్నెన్నో ప్రశ్నలతో రమణ మహర్షి ఆశ్రమం చేరిన వారికి ఆశ్చర్యకరంగా భగవానుల శక్తివంతమైన మౌనంలోని సంశయ నివారణ అయ్యేది. ఆయన మౌనమే వారికి మహాజ్ఞాన బోధ. రమణుల సమస్త ఉపదేశ సారం ఏంటయ్యా అంటే నిన్ను నీవు తెలుసుకో. తమిళనాడులోని మధురైకి దగ్గరలో తిరుచ్చలి గ్రామంలో సుందరమయ్యర్ అలగమ్మ దంపతులకు పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ ముప్పై, అంటే సరిగ్గా ఇదే రోజు తెల్లవారుజామున ఒంటి గంటలకు ఒంటి గంటకు భగవాన్ రమణులు జన్మించారు. పుట్టినప్పుడు అతనికి వెంకటేశ్వరన్ అనే నామం పెట్టారు. చిన్నతనంలో ఆయన బడిలో చేర్చే సమయంలో ఆయన పేరును వెంకట్రామన్గా మారింది. ముద్దుగా రమణ అనే పదం అనే పేరు వాడుకలోకి వచ్చింది. చివరగా అదే పేరు నిలబడింది. భారతీయ ఆధ్యాత్మిక చరిత్రలో పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఒకటో తేదీ పరమ పవిత్రమైన తేదీ. భగవాన్ రమణ మహర్షి అరుణాచల క్షేత్రాన్ని అంటే తిరువన్నామలై పుణ్యక్షేత్రాన్ని చేరుకున్నారు. అప్పటికి ఆయన వయసు పదిహేడు సంవత్సరాలు. అరుణాచలేశ్వరాలయంలో తనను తాను సమర్పణ చేసుకున్నారు. తదనంతర కాలంలోనే ఆయన అక్కడే గడపడం మొదలుపెట్టారు. ఆత్మానుభవం కలిగిన తర్వాత యాభై నాలుగు సంవత్సరాలు వారు సాధించిందంతా కూడా మహాయోగమే. అక్కడి కొండ గుహల్లో ధ్యానం చేసుకుంటూ మౌనస్వామిగా పేరు పొందారు. విరూపాక్ష గుహలో ధ్యాన నిమగ్నుడై ఉన్న ఈ బాలయోగిని కావ్యకంఠ గణపతి ముని సందర్శించుకుని తనను చిరకాలంగా పట్టి పీడిస్తున్న ఎన్నో సందేహాలు తీర్చుకుని ఆయనకు రమణ మహర్షిగా నామకరణం చేశారు. అప్పటి నుంచి దేహాన్ని చాలించే వరకు రమణ మహర్షి ఆ ప్రదేశాన్ని వీడి ఎక్కడికి వెళ్ళలేదు. రమణులు తిరువన్నామలైలు అంటే అరుణాచలంలో పదకొండు సంవత్సరాలు అంటే పద్దెనిమిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఏడు వరకు కూడా మౌన దీక్షలో ధ్యానం చేశారు. రమణులు పద్దెనిమిది వందల తొంభై ఆరు పంతొమ్మిది వందల ఇరవై రెండు మధ్య కొండపైనే ఉండి విరూపాక్ష గుహలో స్కందాశ్రమంలో గడిపారు. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి కొండ కిందకి ప్రస్తుత ఆశ్రమంలో నిర్యాణం అయ్యే వరకు అంటే పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీ శుక్రవారం నాడు రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు నలభై ఏడు నిమిషాల వరకు అక్కడే ఆయన జీవించారు. జరగవలసింది జరగక మానదు, జరగకూడనిది ఎంత ప్రయత్నించినా మనం అనుకున్నట్లు జరగదు. ఇలా వేదాంతాన్ని హేతుబద్ధంగా మూఢ విశ్వాసరహితంగా ఈ ప్రపంచానికి మనిషి జీవన విధానమే ఆధారంగా సోదాహరణంగా చెప్పిన మహో మహాద్భుతమూర్తి భగవాన్ శ్రీ రమణులు. అటువంటి మహనీయుడు పుట్టినరోజున రోజునైనా ఒక్కమారు ఆ రమణుల పేరును తలుచుకున్నాం, తరిద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.